బ్లౌజులకి కాజాలు ఈజీగా ఎలా కుట్టాలో చూద్దాం. ఆ వీడియోలో చూపించిన విధంగా సూదిలో 4 వరుసల దారం ఎక్కించి అలా కుచ్చేసి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఆ సూది మన సైడు పువ్వులు అల్లినట్టు పువ్వులు అల్లే వారికి తెలుస్తుందండి. ఈజీగా అల్లేయచ్చు. అట్లా అల్లుకొని మన కాజా ఎంతవరకు కావాలో అంతవరకు అల్లేసుకుని చూడండి, పువ్వులు అల్లే విధంగానే చూడండి అలా అల్లేసుకుని కావాల్సినంత దూరం అల్లేసుకుని మెల్లగా ఫింగర్ ఆధారంతో అలా పెట్టుకొని ఇప్పుడు సూదిని తీసేయాలండి. తీసేసి నీట్గా దారం లాగేస్తే కాజా రెడీ అవుతుందండి. ఇది కనుక ప్రాక్టీస్ మీద స్పీడ్గా చేయొచ్చండి. చూడండి ఈజీగా ఎలా వచ్చిందో కాజా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.